ఈరోజు కర్నూలు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దలు మాన్యం మాజీ శాసనసభ్యులు Y S R Congress party Nandyal incharge Katasani Rambhupal Reddy గారి ఆధ్వర్యంలో మన యువనేత బైరెడ్డిసిద్దార్థరెడ్డి, యూత్ వైఎస్ఆర్సీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఇక్కడికి వచ్చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఫ్రెండ్స్.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. కొద్ది రోజుల క్రితము మన ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపూరు సభలో ఒక మాట అన్నారు.
కాదా అవునా? లైటింగ్ వల్ల ఫేస్ మీద కొంచెం మీరు ఇట్లా సైడ్ రావాలన్నా లైటింగ్ రాలేదు.
అది ఎంత
మీరు ఇట్లా అడ్డం ఉంటే లైటింగ్ రాదు.
ఘోరమైనటువంటి ఒక స్టేట్మెంట్ అంటే,
ఫొటోస్ తీసుకుని కొంచెం అట్లా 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 చూడండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గురించి ఒక కామెంట్ చేశారు. అదేంటంటే, ఇంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయనకి మెడికల్ కాలేజీలు అంటే ఏంటో తెలియదు, మెడికల్ కాలేజీలు అంటే ఏదో పునాది రాళ్ళు వేసేసి పునాది రాళ్ళనే మెడికల్ కాలేజ్ అని అనుకుంటాడని ఒక ఘోరమైనటువంటి స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. అసలు హిస్టరీలోకి పోతే నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ మెడికల్ కాలేజీలకి నారా చంద్రబాబు నాయుడికి ఒక అవినాభావ సంబంధం ఉంది. అదేంటంటే, ఆయన వైద్య విద్యని అతను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడాను ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు బడాబాబులకే మెడికల్ కాలేజీలు అందించాలి, తద్వారా ఆయనకి ఆయన శ్రేణులకు ఆయన ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళ ఎవరైతే దగ్గర బంధువులు ఉన్నారో వాళ్ళకి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కట్టబెట్టడం అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఒక ప్రక్రియ. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను కర్నూలు మెడికల్ కాలేజ్లో మూడో సంవత్సరము వైద్య విద్యార్థి. అప్పుడు ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆయన ఏం చేశారంటే, ఒకేసారి చాలా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, చాలా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తేవాలని చెప్పి ఒక ప్రణాళికను రూపొందించారు. అంతకు ముందు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓన్లీ తొమ్మిది మెడికల్ కాలేజీలు ఉండేవి. ఆయన ఈ ప్రణాళిక ఎప్పుడైతే పెట్టినప్పుడు మేమందరం కూడాను ఒక ఆందోళన చేసి ఒకటే చెప్పాం, సార్ మీరు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పెట్టద్దు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టండి, ఎన్ని పెట్టాలి. అతను కూడా దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో ఒకేసారి ఒక పది మెడికల్ కాలేజీలు అనౌన్స్ చేయడంతో పెద్ద ఆందోళన మేము చేపట్టాం.
అప్పుడు మెడికల్ కాలేజ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ కాలేజ్లో స్టూడెంట్స్, డాక్టర్లు, సీనియర్ డాక్టర్, జూనియర్ డాక్టర్ అందరూ కూడా పెద్ద యాంటీ ప్రైవేటైజేషన్ స్ట్రైక్ చేసి ఎంతవరకు వెళ్ళిందంటే అది చలో అసెంబ్లీ అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై రెండులో అన్ని మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ ఊర్ల నుంచి డైరెక్ట్గా హైదరాబాద్కి వెళ్ళి అంత పెద్ద ఆందోళన చేసిన తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీని ఆపారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పదవీచ్యుతులయ్యారు, అంటే ఆయన్ని ముఖ్యమంత్రి కూడా తీసేశారు. కానీ ఈ తొంభై రెండులో జరిగిన తర్వాత తొంభై ఐదులో మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి స్టైలే వేరు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆందోళన జరగనివ్వలేదు. ఈ ఆందోళన జరుగుతుంటే ఆందోళనని అన్యాయంగా తొక్క తొక్కేసి మొత్తానికి ఇరవై రెండు మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. అది ఎవరు ఆపలేకపోయారు. మేము కూడా చేసాం కానీ అది ఫలితం లభించలేదు. అంటే తొంభై ఐదు నుంచి ఇప్పుడు కూడా మన ముఖ్యమంత్రి ఆయన దగ్గర దగ్గర నాలుగు సార్లు ముఖ్యమంత్రి. ఏ ఒక్కరోజు కూడా ఏ ఒక్కరోజు కూడా ఆయనకి ఈ పేద ప్రజల యొక్క ఆరోగ్యం మీద కానీ, పేద ప్రజలు డాక్టర్లు అవ్వాలన్న ఉద్దేశం కానీ లేదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీల మీదే ఆయనకి మక్కువ. ఇదే విధంగా ఏం జరిగిందంటే ఆయన ఇరవై రెండు మెడికల్ కాలేజ్ తర్వాత మూడు సార్లు ముఖ్యమంత్రి కానీ ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గురించి ఆలోచించలేదు. ఈయన అనంతపురం సభలో ఏమంటాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియదు, పునాదులు వేసేసి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ కట్టాననుకున్నాడు. భారతదేశ చరిత్రలో నేను ఒక డాక్టర్ని, నాకు తెలిసినంత మటుకు భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి రెండు సంవత్సరాలు కరోనాలో పోయిన తర్వాత కూడా మూడు సంవత్సరాల్లోనే పదిహేడు మెడికల్ కాలేజీ, పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. దీంట్లో ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ తరగతులు ప్రారంభమయ్యాయి. నంద్యాల మెడికల్ కాలేజీలో మూడో తరగతి రెండు వేల ఇరవై రెండులో మొదలైతే ఇప్పుడు మూడో మూడు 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 క్లా అయిపోయినాయి. ఇంకా రెండు సంవత్సరాల్లో డాక్టర్లు బయటకు వస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికి కూడా లేదు. మరీ దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఏవైతే ఐదు స్టార్ట్ అయినాయో, పన్నెండు మిగిలిపోయి ఉన్నాయో, పన్నెండుకి ఫౌండేషన్ స్టార్ట్ అయినాయో, పర్మిషన్స్ వచ్చాయో, వీటిని ప్రైవేటీకరణ చేయాలనుకున్న నారా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితిని మనం అందరం కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడాను దీని దీని గురించి చర్చించాలి, దీని గురించి ఒక ఆందోళన తీసుకురావాలి. ఎందుకంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ డిఫరెన్స్ ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదువుకున్న ఏ విద్యార్థి కూడాను చిన్న చిన్న ఊర్లకు వచ్చి ప్రాక్టీసులు చెయ్యరు. ఎందుకంటే కొన్ని లక్షల డబ్బులు వెచ్చించి ఆ ప్రైవేట్ సీట్ తీసుకున్న ఆ విద్యార్థి అమెరికా అన్న పోతాడు, ఇంగ్లాండ్ అన్న పోతాడు, ఆస్ట్రేలియా పోతాడు, లేదంటే హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీలు పోతారు. కానీ నందికొట్కూరు లాంటి, లేదంటే పాణ్యం లాంటి, లేదంటే నంద్యాల లాంటి చిన్న చిన్న ఊర్లకు వచ్చి ప్రాక్టీస్ చేయరు. తద్వారా ఎన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పెట్టినా కూడాను అది పేద ప్రజలకి కానీ పేద ఈ భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏవైతే చిన్న చిన్న ఊర్లు ఉన్నాయో వాటికి వైద్యం అందదు, ప్రజా ఆరోగ్యం పట్ల ఏ విధమైనటువంటి అడ్వాంటేజ్ ఉండదు. కాబట్టి తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రైవేటీకరణ చేస్తున్న పద్ధతిని ఇమీడియట్గా ఆపగలిగిన రాత్రే నాలుగు మెడికల్ కాలేజ్ టెండర్లు పలికారు. ఇది వెంటనే ఆపకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతిరోజు ఆందోళన చేస్తూనే ఉంటాము, ప్రతిరోజు ప్రశ్నిస్తాము. దీనికి స్వచ్ఛందంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏదైతే జరిగి ప్రభుత్వం కూలిపోయిందో ఆ రోజు ప్రైవేటీకరణ వల్ల, ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల, అదే ఇప్పుడు మళ్ళీ రిపీట్ కాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాలి, మంచి చేయాలి. ఆయనకి హితవు పలుకుతున్నాము. ఎందుకంటే ప్రజల ఆరోగ్యంతో ఆటలు మంచిది కాదు. ఇప్పటివరకు కూడా ప్రజా ఆరోగ్యం గురించి మనం చూసినట్టయితే ఆరోగ్యశ్రీ సేవలు కూడా మీకు ఆగిపోయినాయి. దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్ అన్నీ కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేశారు. అందుకని ఇటువంటి ప్రైవేటీకరణ అన్నది ఇమీడియట్గా స్టాప్ చేయాలి. ఈ ప్రైవేట్ వ్యాపారవేత్తలకి మనం డబ్బులు దోచిపెట్టడం అన్నది చంద్రబాబు నాయుడు గారు ఆపాలని నేను అందరికీ తెలియజేస్తూ, పత్రికా విలేకరులకు తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా దీనిని ఖండిస్తుంది, ప్రతిరోజు ఖండిస్తూనే ఉంటుంది. ఈ ఆందోళనని తొంభై రెండులో ఏ విధంగా ఉధృతం చేయాలో ఇది ఈరోజు శ్రీకారం చుట్టి ఈ రోజు నుంచి అది మొదలు పెడతాము. ఆయన ఇది విరమించుకునే వరకు తప్పకుండా కూడా ఈ ఆందోళన ఆగదని చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను.